ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనము. జ్ఞానము గల కుమారుడు తండ్రిని సంతోషపరచును. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు జ్ఞానము గల కుమారుడుగా వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ప్రతి విషయములో తండ్రి చిత్తమును నెరవేర్చుచు తండ్రిని సంతోషపరిచిన కుమారునిగా యేసు ప్రభువాన్ని మనం చూస్తున్నాం. తెల్లవారుజామున లేచి ప్రార్థన చేచు తండ్రిని సంతోషపరిచిన కుమారుడుగా యేసు ప్రభువారు ఉన్నారు. పాపము లేని వ్యక్తిగా, పాపమును జయించిన వ్యక్తిగా యేసు ప్రభువారు తండ్రిని సంతోషపరిచి ఉన్నారు. పరిశుద్ధమైన జీవితమును జీవిస్తూ పరిచర్య చేయు వ్యక్తిగా యేసు ప్రభువారు తను తాను తగ్గించుకున్న వ్యక్తిగా తండ్రిని సంతోషపరిచి ఉన్నారు. ప్రియులారా, మనమందరమును యేసుక్రీస్తు అనే జ్ఞానమును పొందుకొని యేసుక్రీస్తు ప్రభువారు చూపిన మాదిరిని అనుసరించి తండ్రిని సంతోషపరచుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిత్యము నిన్ను సంతోషపరిచే జీవితము మా అందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాము. జ్ఞానము గల కుమారులముగా నిన్ను సంతోషపరిచే జీవితం మాకు దయచేయండి. నీకు ప్రియమైన కుమారులముగా కుమార్తెలముగా మేము జీవించున్నట్లు సహాయము చేయమని, నీ కృప మాకు చూపించుమని, నిత్యము నిన్ను సంతోషపరిచే జీవితము ప్రతి ఒక్కరికి అనుగ్రహింపచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అన్ని ఇచ్చు దేవుడవు నీవే యేసయ్యా, అన్ని ఇచ్చు దేవుడవు నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎల్ రోయి, ఎలోహి, ఎల్ రోయి, ఎలోహి.
కంటికి కనుపాపగలను కాచితివే, పాదములకు రాయైన పగలు ఎండ దెబ్బైనా. కంటికి కనుపాపగలను కాచితివే, పాదములకు రాయైన పగలు ఎండ దెబ్బైనా. రాత్రి వెన్నెల దెబ్బైనా తగులకుండ కాచితివే, రాత్రి వెన్నెల దెబ్బైనా తగులకుండ కాచితివే, తగులకుండ కాచితివే. యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రాఫా, యెహోవా షమ్మా, యెహోవా రోహి, యెహోవా షాలోమ్, ఎలోహి, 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 ఎలోహి.